మీకు తెలుసా, ఈ ఊళ్ళోకి జిప్సీ వచ్చారట.
ఇంతకీ నిజమేనా? వాళ్ళు భవిష్యత్తు చెప్తారా?
అది ఒట్టి మాటలు.
సరే, దాన్నొకసారి కలుద్దాం. ఎవరికి తెలుసు అది ఏం చెప్తుందో.
ఇప్పుడొద్దు, టైం అయిపోతోంది. ఈ సమయంలో అడవిలోకి వెళ్ళకూడదు.
దిగులు పడకండి సార్, మీ అబ్బాయిని నేను చూసుకుంటాను.
నాకు తెలుసు, నువ్వు జాగ్రత్తగానే చూసుకుంటావులే. <laughs>
బాబ్ నా ప్రాణ స్నేహితుడు, వాడికి నేను ఏమీ కానివ్వను.
సరే, నువ్వు చెప్తున్నావు కాబట్టి వెళ్ళండి, సంతోషంగా వెళ్ళండి. <laughs>
Thanks నాన్నగారు.
అక్కడ నువ్వు ఏదైనా శబ్దం విన్నావా?
ఎలుగుబంటొస్తోంది. నాన్నగారు చెప్పింది నిజమనిపిస్తోంది. అడవిలో రాత్రిపూట తిరగడం అంత మంచిది కాదు.
మనకేం కాదు, నువ్వే కంగారు పడకు. ఏంటి?
చూడు, అది మన వైపే వస్తోంది.
లేదు, పారిపో, పారిపో, త్వరగా పారిపో. ముందుగా నేను ఆ చెట్టు మీదకి ఎక్కేస్తాను.
సరే, నేను నీకు సహాయం చేస్తాను. నువ్వు నా భుజాల మీద నుంచి ఎక్కు. ఇప్పుడు నువ్వు నీ చేతిని నాకందించు.
కానీ ఇక్కడ ఒకళ్ళకే చోటు ఉంది కదా, నువ్వు ఇంకో చోట దాక్కోవచ్చు కదా.
అరే, ఇప్పుడు ఏం చేయాలి? నాన్నగారు చెప్పినట్టు గుర్తు, చనిపోయిన వారి దగ్గరికి ఎలుగుబంటి రాదట. నేను పనిచేస్తాను. ఊపిరి బిగించుకొని ఇక్కడే పడుకొనుంటాను.
బాబ్, నీకు ఏమైనా అవుతుందేమో అని నేను చాలా భయపడ్డాను తెలుసా? కానీ అది నీ చెవిలో ఏదో చెప్పడం నేను నా కళ్ళారా చూశాను.
అది మరి భవిష్యత్తు చెప్పడానికే వచ్చింది.
ఏంటి, భవిష్యత్తు చెప్పడానికా?
అవును, అది జిప్సీతో పాటు వచ్చింది. అది స్వయంగా నాకు చెప్పింది.
నిజంగానా? అది ఏం చెప్పింది?
అదేం చెప్పిందంటే, ఎప్పుడూ నీతో బయటికి వెళ్ళొద్దని చెప్పింది. ఆపద సమయాల్లో వదిలేస్తాడని చెప్పింది. అదిచ్చిన సలహా ఇదే.
నువ్వు నన్ను క్షమిస్తావా?
సరే, నేనింటికి వెళ్తున్నాను, వస్తాను.
ఈ కథలోని సారాంశం ఏమిటో మీరు గ్రహించారా పిల్లలు? మన స్నేహితుల్ని బట్టే మనల్ని లెక్కేస్తారు. కాబట్టి మన స్నేహితుల్ని మంచి వాళ్ళని సెలెక్ట్ చేసుకోవాలి.